All welcome to our channel
Hi all. Navya's VK.
Navya's world with VK. So hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామి ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాం.
బాగున్నారని మేము కోరుకుంటాము.
ఈ రోజు మీ ముందుకి కార్తికేయకి ఇష్టమైనది టిఫిన్ చేస్తున్నాము, అది చూపించడానికి వచ్చేసామండి. సో కార్తికేయ, నీకు ఇప్పుడు మనం ఏం టిఫిన్ చేస్తున్నాం చెప్పు?
పూరి చేస్తున్నాం.
సో కార్తికేయకి పూరి అంటే చాలా చాలా ఇష్టం అండి. సో చిన్నపిల్లలు, ఇదిగో అటు చూడు, చిన్నపిల్లలకి ఎవరికైనా సరే పూరి అంటే ఇష్టం కదా. సో మాకు కూడా మా ఇంట్లో నా చిన్నప్పటి నుంచి కూడా పూరి అంటే చాలా చాలా ఇష్టం. పూరినే కానీ కూర మాత్రం కొద్దిగా డిఫరెంట్. సో కూర ఏంటంటే కూర శనగల కూర.
కూర శనగలు కూడా.
సో మనకి రెడ్ శనగలు ఉంటాయి కదా, ఎర్ర శనగలు ఎర్ర శనగలు ఉంటాయి కదా, ఎర్ర శనగలతో కూర చేసుకుంటున్నాము. అలాగే దాని పూరి కాంబినేషన్ లో ఎర్ర శనగలతో కూర.
ఎల్సంతో కూడా.
సో మా వీడియోని అందరూ
లైక్ చేసుకొని, కామెంట్ చేసుకొని, కామెంట్
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకొని
చూపించడానికి మేము రెడీగా ఉన్నాము, వచ్చేసేయండి చూసేద్దాం.
చూద్దాం.
పూరితో ఎర్ర శనగల కూర. సో చూపించడానికి మేము రెడీగా ఉన్నాం, వచ్చేసేయండి చూపించేస్తాం. ముందుగా అయితే మనం దేశవాళీ శనగలు తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ దేశవాళీ శనగలు కాఫీ కప్పు గ్లాసు తీసుకుని అవి ముందు రోజు రాత్రి నానబెట్టుకున్నాను. ఇవి నానబెట్టుకుని వాష్ చేసుకున్నవి. నెక్స్ట్ వచ్చేసి వీటిని కుక్కర్లో పెట్టి ఉడికిచ్చేసానండి. 3 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి మనం. సో 3 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేశాను. అదిగోండి ఉడికిపోయే శనగలు కూడా. అండ్ ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, ఒక 5-6 పచ్చిమిరపకాయలు, 2 టమోటాలు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు అన్నీ కావాల్సినవి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ సో స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఎండుమిరపకాయ, కరివేపాకు, తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. మనకి ఇక్కడ ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సో అందుకని ఇక్కడ ఫ్రై చేసుకుంటున్నాము. ఇక్కడ ముక్కలన్నీ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఫ్రై చేసుకుంటున్నాము. ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి. శనగలు చాలా ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఇది కూడా పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఆహారం మనం అప్పుడప్పుడు తీసుకుంటే మంచిది కదా. సో మామూలుగా మనకి కాబులి శనగలు దొరుకుతాయి, కానీ కాబులి శనగలు కన్నా ఈ ఎర్ర శనగలు మనకి హెల్త్కి చాలా మంచిది. అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి.
చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయింది కదా. అండ్ నెక్స్ట్ టమాటా ముక్కలు వేసుకుందాం. యాక్చువల్గా ఏంటంటే టమాటా ముక్కలే కాదు, గ్రేవీ కూడా చేసి వేసుకోవచ్చు. నేను మాత్రం జస్ట్ ఇక్కడ టమాటా ముక్కలు వేసాను. అంటే మార్నింగ్ కొద్దిగా హడావిడిలో ఉన్నానంటే అందుకని నేను ఇట్లా వేసుకున్నాను. గ్రేవీలా టమాటాలు మిక్సీ పట్టి కూడా పోయొచ్చు. సో టమాటా ముక్కలు కూడా పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ చూపించాను కదా ఉడకపెట్టుకున్న శనగలు. అయితే ఉడకపెట్టుకున్న శనగలు నేను ఏం చేశానంటే కొన్ని శనగలు ఉంచుకున్నానండి. అది ఎందుకు అంటారా, ఇప్పుడు ఇట్లా వేసాను అనుకోండి, కర్రీ అనేది మనకి తర్వాత కొద్దిగా వాటర్ వాటర్గా ఉంటుంది. మంచిగా క్రీమీ టెక్స్చర్ రావాలంటే కనుక కొన్ని శనగల్ని మనం మిక్సీ పట్టి కలుపుకోవాలి. సో అందుకని కొన్ని శనగల్ని మిక్సీ పట్టుకోవడానికి నేను శనగల్ని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి ఎలా ఉందో, క్రీమీ టెక్స్చర్ రాలేదు, వాటర్లో శనగలు వేసినట్టుంది. సో నెక్స్ట్ ఏంటంటే క్రీమీ టెక్స్చర్ రావడానికి కొన్ని శనగల్ని మిక్సీ పట్టి వేసుకోవాలి. ఇప్పుడైతే మనం దీనిలో పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేసుకుందాం ఒకదాని తర్వాత ఒకటి. పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం. యాక్చువల్గా నేను శనగల్ని ఉడికించుకునేటప్పుడే నేను 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకుని ఉడికించుకున్నాను. తర్వాత దీనిలో ఇదిగోండి ఈ టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది వేసుకున్నాను. సో అలా ఉడికించుకునేటప్పుడు వేసుకుంటే సాల్ట్ కొద్దిగా శనగలకి పడుతుంది.
నేను చెప్పు.
ఇదిగోండి నెక్స్ట్ కారం వేసుకుంటున్నా.
నేను చెప్పిన తర్వాత నువ్వు చెప్పు.
సరే.
నువ్వు చెప్పు.
సో ఇదిగోండి వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా కార్తికేయ వచ్చాడు చెప్తానని చెప్పి. కారం కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు సిమ్లో పెట్టి మెల్లగా ఉడికించుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఇదిగోండి మరో పక్కన చెప్పాను కొన్ని శనగలు నేను ఉంచుకుని పేస్ట్ వేసుకున్నానని. సో అది కూడా వేసేసుకుంటున్నా ఇప్పుడు. చూడండి మనకి ఇందాకట చూసిన కర్రీకి ఇప్పుడు చూసిన కర్రీకి ఎంత బాగుందో, క్రీమీ టెక్స్చర్ వచ్చింది కదా, అంతా మనకి చాలా చాలా బాగుంది కదా. సో ఇదిగోండి కర్రీలో నేను ఇక్కడ కొద్దిగా ధనియాలు జీలకర్ర పౌడర్, అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకున్నాను. సో లాస్ట్లో కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇంకా అయిపోయింది, మనం దించేసుకోవటమే కర్రీ అనేది. అదిగోండి టెక్స్చర్ చూసారా ఎంత థిక్గా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. చూడటానికే మనకి చూడటానికి ఎంత బాగుందో తినటానికి కూడా చాలా చాలా బాగుంటుంది కర్రీ. ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. సో మీరు కూడా తప్పనిసరిగా మీ ఇంట్లో ట్రై చేయాలి. అండ్ ఈ వీడియో మెయిన్ వచ్చేసి కార్తికేయ కోసం, ఎందుకంటే కార్తికేయ అనే పూరి చేయమన్నాడు. సో నీకు పూరి అంటే ఇష్టం కదా?
పూరి అంటే ఇష్టం ఫ్రెండ్స్.
ఓకే, అది కూడా అయిపోయింది. సో వేడి వేడి పూరీలు, వేడి వేడి ఎర్రశనగల కర్రీలో అలా నిమ్మకాయ పిండుకొని ఆనియన్ నంచుకుని తింటా ఉంటే ఆ టేస్టే ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది, టేస్టే అద్దరిపోద్ది. సరే, మనకి టేస్ట్ ఓకే, బట్ హెల్త్ కూడా ఇంపార్టెంటే కదా. హెల్త్ కూడా అంతే బాగుంటుందండి, చాలా మంచిది, ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి మీరందరూ తప్పకుండా మీ ఇంట్లో ఈ శనగల కూర మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. సో ఇలానే కాదు, శనగలు చాట్లా కూడా చేసుకోవచ్చు. ఏదో ఒక రూపంలో మీ ఇంట్లో కనుక మీరు ఈ శనగల్ని ఇంక్లూడ్, మీ డైట్లో శనగల్ని ఇంక్లూడ్ చేసుకుంటే చాలా బెనిఫిట్స్, హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. సో రెడీ అయిపోయింది వేడి వేడి పూరి. మా కార్తికేయ అయితే బాగా ఎంజాయ్ చేశాడు. సో వేడి వేడి పూరి అలాగే ఎర్రశనగల కూర మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది నాకు చెప్పాలి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకుని.